Hello movie lovers, నమస్తే, welcome to Telugu Filmibeat. Social media వాడకం పెరిగిన తర్వాత ఎన్నో అంశాలు అంటే పాటలు, మాటలు, డైలాగులు మీమ్స్ రూపంలో సెన్సేషనల్ అవుతూనే ఉన్నాయి. గతంలో సినిమాలో కనిపించే వాటిని ఇలా వాడుకుంటూ మరింత హైలైట్ చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఇంటర్నెట్లో సంచలనమైన వాటిని సినిమాల్లో వాడుతున్నారు. అలానే ఇప్పుడు గుంటూరు కారం మూవీలో సాంగ్ని రెడీ చేశారు. కొద్ది రోజుల క్రితం ఓ తాత యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ కుర్చీని మడతపెట్టి అంటూ ఓ స్టోరీని చెప్పిన విషయం తెలిసిందే. ఇది ఎంతలా వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అతడు సోషల్ మీడియాలో సెలబ్రిటీగా మారిపోయారు. అందుకే ఇప్పుడు ఇదే డైలాగ్తో గుంటూరు కారం మూవీలో సాంగ్ ను రూపొందించారు thaman. మహేష్ అన్న హీరోగా త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న గుంటూరు కారం మూవీ నుంచి కుర్చీ మడతపెట్టి అంటూ సాంగ్ పాటని డిసెంబర్ ముప్పై తేదీన విడుదల చేస్తున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఒక ప్రోమోని విడుదల చేసింది. ఇందులో మహేష్ బాబు ఇంకా sreeleela అదిరిపోయే డాన్స్తో అలరించారు. ఫలితంగా ఈ పాటపై అంచనాలు కూడా ఏర్పడ్డాయి. తాజాగా వచ్చిన కుర్చీ మడతపెట్టి ప్రోమోను చూసిన తర్వాత చాలా మంది దీనిపై భిన్న అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు తెలుగు సినిమా సాహిత్యం గొప్పగా మాట్లాడిన త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇప్పుడు ఓ బూతు డైలాగ్తో పాటను చేయించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కొంతమంది వాపోతున్నారు. ఇక ఫలితంగా ఇప్పుడు ఈ పాట tollywood లో సంచలనంగా మారింది. ఇక కుర్చీ మడతపెట్టి అనే డైలాగ్ను వాడటానికి దాన్ని చెప్పిన తాత పర్మిషన్ కూడా తీసుకున్నారని తాజాగా ఓ న్యూస్ వైరల్ అవుతుంది. అంతేకాదు, ఆయనకు thaman కొంత ఆర్థిక సహాయం చేయడంతో పాటు ఓ చిత్ర యూనిట్తో ఫోటోను తీసి గిఫ్ట్గా ఇచ్చారని కూడా చెప్తూ వస్తున్నారు. మొత్తానికి ఒక్క డైలాగ్తో స్టార్ అయిన తాత ఇప్పుడు ఇలా బంపర్ ఆఫర్ పట్టేశాడంటే నిజంగా సూపర్ అని చెప్పాలి. ఇక గుంటూరు కారం మూవీని హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై రాధాకృష్ణ నిర్మిస్తున్నారు. ఇందులో sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇందులో ప్రకాష్ రాజ్, జగపతిబాబు, జయరాం, రమ్యకృష్ణ ఇలా చాలా మంది ఎంతో కీలకమైన పాత్రల్లో పోషిస్తున్నారు. thaman దీనికి సంగీతం వహిస్తున్నారు. ఈ సినిమా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. All the best to Guntur Kaaram team.